హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఇంకా నిన్న ఆదివారం నుంచి కూడా ధనుర్మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంక ఈరోజైతే నేను పూజ గది అంతా కూడా శుభ్రం చేసుకోవాలనుకుంటున్నాను. పూజా మందిరం కానీ, దేవుడి పటాలు, అలాగే కొన్ని అన్నీ కూడా దేవుడికి సంబంధించినవన్నీ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇంకా ధనుర్మాసం వచ్చేసింది కదా, వచ్చిందే మొదలు ఇంకా గీతల ముగ్గులు ఇవన్నీ మొదలైపోతాయి. ఇన్ని రోజులు మనం చుక్కల ముగ్గులు అవి వేసుకుంటూ ఉంటాము, తిప్పుడు ముగ్గులని అవని ఇవని. ఇప్పుడు మాత్రం కంపల్సరీగా ఇలాంటి గీతల ముగ్గులే వేసుకుంటారు. నాకు వచ్చిన చిన్న ముగ్గును మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా చూసేయండి. ఇలా ఒక నాలుగు గీతలు అయితే వేసుకున్నాను, ఇటు అడ్డం కన్నా మళ్ళీ నిలువుగాను ఇలా వేసేసుకొని అన్నీ కూడా ఎడ్జెస్ నుండి అన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడ్డానికి చాలా తికమకగా ఉంటాయి కానీ వేస్తుంటే చాలా ఈజీగా అనిపిస్తాయి. చిన్న నాలుగు గీతలతో ఎంత పెద్ద ముగ్గైనా వేసేయచ్చు. మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ముగ్గు అనేది ఎంత పెద్దగానే అయిపోతుంది. ధనుర్మాసం మొదలైంది అంటే మళ్ళీ మనకు సంక్రాంతి వెళ్ళిపోయేంత వరకు ఈ ముగ్గులు వేసుకుంటాము. అయితే ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మల్ని ప్రతిరోజు పెట్టుకుంటారండి వాకిట్లో. అలా గొబ్బెమ్మల్ని పెట్టి అవన్నీ కూడా కలెక్ట్ చేసి లాస్ట్లో మనకి భోగి రోజు అలా ఉంటుంది కదా, ఆ రోజు ఆ ఎండబెట్టిన గొబ్బెమ్మలను వాటన్నింటినీ కూడా అలా భోగి మంటల్లో వేస్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళిగాని అమ్మాయిలు ప్రతిరోజు కూడా గొబ్బెమ్మల్ని పూజిస్తే పెళ్ళి త్వరగా అవుతుంది అని నమ్మకం. ఇంకపోతే వైష్ణవాలయాల్లో సూర్యోదయానికి ముందే పూజలు అవి చేసేస్తారండి. నైవేద్యాల కింద కట్టె పొంగలి, చక్కెర పొంగలి, లేదంటే దద్దోజనం ఇలాంటివన్నీ కూడా నైవేద్యాలు ఇస్తుంటారు. అలాగే తిరుప్పావై కూడా పారాయణ చేస్తుంటారు. ఈ తిరుప్పావై గురించి నేను చూపిస్తాను మీకు. అయితే ఇంకా ముగ్గు అయితే పూర్తయిందండి. చిన్నగా అలా పసుపు రంగు, ఎరుపు రంగు ఇవి రంగులు ఉండే నా దగ్గర, వాటినైతే వేసుకున్నాను. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే కింద లైన్లో ఒక లైన్ వేయడం మర్చిపోయానని ఇప్పుడు అర్థమైంది. అప్పుడు నాకు తెలియలేదు, అంత గమనించుకోలేదు. చాలా చీకటి అయితే ఉండిందండి అప్పటికి, ఇంకా ఐదున్నర అలా కూడా అవ్వలేదన్నమాట. ఇంకా పూర్తయింది కదా అని చెప్పేసి ఇంక ఇంట్లో పనులు అవి చూసుకుందామని ఇలా ఒక క్యాప్చర్ చేసేసి ఇంకా లైట్స్ అవి అన్నీ కూడా ఆఫ్ చేసేసి వెళ్ళిపోతున్నాను. మామూలు రోజుల్లో అయితే సూర్యోదయం తొందరగా అయిపోతుంది, కానీ ఇప్పుడు సూర్యుడు చాలా లేట్గా వస్తాడనమాట. సో ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి తిరుప్పావై పాసురాలు. ఇది నేను యూట్యూబ్లో పెట్టుకొని వింటున్నాను. మామూలుగా అయితే నేను చదువుతానండి, చదవగలను. ఫస్ట్లో నాకు అస్సలు రాకపోయేది, అసలు నోరే తిరగకపోయేది. నాకు అసలు తిరుప్పావై గురించి కూడా ఏమీ తెలియదు. ఒక five to six years back మా ఫ్రెండ్ దగ్గర నేను వాళ్ళు ఇట్లా పారాయణ చేస్తుంటే పిలిస్తే వెళ్ళి నేర్చుకున్నాను అనమాట. ఒక రెండు రోజు రెండు సార్లకే నాకు బాగానే వచ్చింది. ఇంకా దాన్నే కంటిన్యూ చేస్తున్నా. ఇక్కడ పూజా మందిరం క్లీన్ చేస్తున్నానని చెప్పాను కదండి, ఇలా ఉంటుందన్నమాట. మాకు హాల్లోనే ఒక చిన్న క్యాబిన్ లాగా పెట్టి చేపించుకున్నాము. పైన అంతా కూడా పూజకు సంబంధించిన పీటలు అలాంటివన్నీ ఉంటాయి. అంటే అవి అస్తమానం ఉపయోగం ఏమి ఉండదు. ఇంకా తర్వాత డోర్ విషయానికి వస్తే ఇలా ఉంటుంది. ఇదంతా కూడా కార్వింగ్ చేయించామన్నమాట, వుడ్ కార్వింగ్. ఎంట్రన్స్లోనే ఇలా పెద్ద వెంకటేశ్వర స్వామి ఆ పటం ఉంటుందన్నమాట. మేము ఈ ఇంట్లోకి రాకముందే తిరుపతి వెళ్ళొచ్చున్నాము. అప్పుడు వెళ్ళినప్పుడు చాలా ఇష్టంతో తెచ్చుకున్న స్వామివారి పటం. ఇంకా ఇవాళ పూజా మందిరం అంతా క్లీన్ చేసుకోవాలనుకున్నాను కదా, ఇంతకుముందు పూజ చేసిన నిర్మాల్యాలు ఇవన్నీ కూడా ఇలాగే ఉండిపోయాయి. దాదాపు ఒక దగ్గర దగ్గర ఒక ఏడు రోజుల వరకు అయిపోతుంది. ఇంకా వీటన్నింటినీ శుభ్రం చేసి నీట్గా కడిగి ఆర్గనైజ్ అయితే చేసుకోవాలి. అలాగే ఇవాళ పూజ కూడా చేసుకోవాలి. కార్తీక మాసం కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ పుస్తకంని కూడా తీసి పైన పెట్టేద్దాం అనుకుంటున్నా. అన్నింటినీ తీసి క్లియర్ చేసేసి ఇంకా మందిరం అంతా కూడా నీళ్ళల్లో మంచిగా జవ్వాదు పౌడర్, తర్వాత హారతి కర్పూరం బిళ్ళలు, పసుపు వేసేసి మొత్తం గదంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ఆ టైల్స్ అన్నింటినీ కూడా నీట్గా క్లీన్ చేశానండి. తర్వాత మనకు అడుగున మనం డైరెక్ట్గా దేవుడి పటాలు అలా నేలపైన పెట్టకూడదు కాబట్టి పేపర్స్ అవి వేసేసుకున్నాను. ఇక్కడ పటాలన్నీ నీట్గా క్లీన్ చేసేసి నీట్గా తుడిచి తడంతా పోయిన తర్వాత ఇక్కడ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకా పూజ గది క్లీనింగ్, దేవుడి పటాలన్నీ శుభ్రం చేసాం కదా, మళ్ళీ చేసేంత వరకు ఈ బొట్లు ఇవన్నీ ఇలాగే ఉంటాయి కాబట్టి పెట్టినప్పుడే కొంచెం నీట్గా పెట్టేసుకుంటాను. మళ్ళీ మళ్ళీ ప్రతిసారి మనం తీయం కదండి. సో ఇట్లయితే నీట్గా పెట్టేసుకున్నా. ఇంకా దేవుళ్ళందరినీ అక్కడ ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. తర్వాత ఎల్లమ్మ కుండ కింద నేను ఒక ప్లేట్ పెట్టేసి ఇలాంటి ఒక స్టాండ్ పెట్టుకుంటాను. నాకు తెలుసండి ఈ స్టీల్ స్టాండ్ పెట్టకూడదు అని. అయితే అమ్మవారి కింద ఎల్లమ్మ కుండ కింద ఒకటి ఇట్లా చుట్టలాగా ఉంటుంది అల్లింది. అది నేను రీసెంట్గా కర్నూలుకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అడిగాను కానీ దొరకలేదండి. ఈసారి వెళ్ళినప్పుడైనా ట్రై చేయాలి. ఇక్కడ హైదరాబాద్లో అస్సలు దొరకట్లేదు. అందుకని తప్పక కుండకు ఒక సపోర్ట్ కావాలి అని అలా పెట్టుకున్నా. అడుగున ప్లేట్ పెట్టేసి ఇంకా ఈ స్టాండ్ అది పెట్టుకొని అందులో కొంచెం బియ్యం పోసాను. అలాగే అమ్మవారి కుండని అలాగే అలంకరించుకున్నాను. చుట్టుపక్కన చిన్న కుండలు ఉంటాయి కదా, వాటి కింద కూడా ప్లేట్స్ పెట్టాను. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ పూజలు అవి చేసుకుంటూ ఉంటాము, పువ్వులు అలంకరిస్తూ ఉంటాము, పసుపు కుంకుమ అనేది కింద పడుతూ ఉంటుందని చెప్పి అలా అయితే ప్లేట్స్ పెట్టుకున్నాను. ఎల్లమ్మ కుండలో ఏముంటాయి అని అడిగారు కదా, అందులో ఒడిబియ్యం ఉంటాయండి. ఇంకా దీపారాధన చేసేసుకొని ఇక్కడ ధనుర్మాస వ్రతకల్పం అని చెప్పి ఈ పుస్తకం చూపిస్తున్నాను. ఈ పుస్తకం నేను మా ఫ్రెండ్ దగ్గర, అంటే తను నాకు గిఫ్ట్ చేసిందనమాట. ఇది తీసుకుని దాదాపు ఆరు సంవత్సరాల పైన అయిపోతుందండి. అప్పటి నుంచి నేను పాశురాలు అవి చదువుకుంటాను ధనుర్మాసం వచ్చింది అంటే. ఇంకా నేను పుస్తకం ముట్టుకొని చదువుకోని రోజులు ఉన్నప్పుడు యూట్యూబ్లో పెట్టుకొని వింటా అనమాట. ఇవన్నీ కూడా అసలు మొదటిసారి చదివినప్పుడు ఏం అర్థం కాదు, అసలు నోరు కూడా తిరగదండి. నేను అలా వాళ్ళతో వెళ్ళి చదువుతూ చదువుతూ నేర్చుకున్నాను. అలాగే ఒకవేళ మనకు పాశురాలు రోజు ఒక్కటైనా చదువుకోవచ్చు, లేదంటే ఈ వ్రతకల్పమైనా మొదలు పెట్టుకోవచ్చు. నేను ఈ వ్రతకల్పం ఏది చేయనండి, కాకపోతే రోజుకొక పాశురం కింద చదువుకుంటాను. ఎవరికైనా వీలు కాకపోతే తిరుప్పావై చదువుకోవడం, పారాయణ చేసుకోవడము, ఈ కృష్ణాష్టకం చదువుకున్నా చాలు ప్రతిరోజు ఒక్కసారి. ఇలా నా మెమరీస్ని మీతో షేర్ చేసుకున్నాను. ఈ పుస్తకం చూసిన ప్రతిసారి తనే గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా ఈ పూజ గదిలో అంతా కూడా పటాలను అలంకరించుకున్నాను కదా. శివయ్యనైతే ప్రతిసారి కూడా ఇలా గంగాళంలో నీళ్ళల్లోనే పెట్టుకుంటానండి. మేము ఒకవేళ ఎక్కడికైనా ఊరు వెళ్ళినా కూడా అలా శివయ్య నీళ్ళల్లోనే ఉంటారనమాట. ఇంకా ప్రతిరోజు అభిషేకం అయితే తప్పకుండా చేసుకుంటాను. ఇలా పూజ అది పూర్తయింది కదా. తర్వాత నేను పైన కబోర్డ్లో ఏం పెట్టుకున్నానో మీకు చూపిస్తాను. అయితే పూజ గది మేము చేపించుకునేటప్పుడే పక్కన ఒక చిన్న ఆర్గనైజర్ లాగా ఇలా పెట్టించుకున్నామండి వుడ్ వర్క్ వాళ్ళతో. ఒక షెల్ఫ్ వచ్చేసి కొంచెం లెంతీగా, ఒక షెల్ఫ్ వచ్చేసి షార్ట్గా పెట్టించుకున్నాము. కొన్ని సామాన్లు, తర్వాత ఇత్తడి సామాన్లు లేదంటే వెండి సామాన్లు అలాంటివన్నీ చిన్న చిన్న బాక్స్లలో వేసి పెట్టుకుంటాను. ఇంకా కింద వచ్చేస్తే కొంచెం లెంతీగా ఉంటుంది కబోర్డ్ కాబట్టి ఇక్కడ కొన్ని పుస్తకాలు, ప్రతిరోజు వాడని దేవుడి పటాలు, ఇలాంటి ఇత్తడి కొందులు ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఆ మూలన కవర్లో వచ్చేసి పసుపు కుంకుమ ప్యాకెట్స్, మనం ఎవరికైనా తాంబూలం కింద ఇవ్వడానికి కానీ లేదంటే పూజకు ఉపయోగించే పసుపు కుంకుమ ప్యాకెట్స్ అన్నీ అందులో ఉంటాయి. ఒక పక్కగా పెడితే అటు ఇటు పడిపోకుండా ఉండాలి అని అలా కవర్లో పెట్టేసుకున్నాను. అలాగే పూజ చేసుకున్నాను కదండి, ఆ కింద కూడా రెండు కబోర్డ్స్ ఉంటాయన్నమాట, చిన్న ఆర్గనైజర్స్. అందులోనే అన్నీ కూడా డైలీ యూజ్ చేసే పూజ సామాను ఉంటాయి. ఇవన్నీ కూడా ఇత్తడివి, అలాగే రాగివి కూడా ఉంటాయి. వెండివి మాత్రం బాక్స్లో వేసి పెట్టుకుంటాను. అలా పెట్టడం వల్ల మనకు కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉంటాయి. నా దగ్గర పూజా సామాన్లు అన్నీ కూడా రెండు సెట్ల వైజ్గా ఉంటాయి. ఒకటి యూజ్ చేసినా ఇంకొకటి రెడీగా ఉంటుందన్నమాట. క్లీన్ చేసుకోవడానికి వీలు లేనప్పుడు అలా బాగా యూజ్ అవుతాయి. ఇలా అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. అన్నీ అందుబాటులో ఉంటాయి. మళ్ళీ ప్రతిసారి లేచి వెతుక్కోవాల్సిన అవసరం అనేది ఉండదు పూజ మధ్యలో. ఇలా ఇత్తడి ప్లేట్స్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఉండడంతో నాకు ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఇటువైపున ఆర్గనైజర్లో వచ్చేస్తే వత్తులండి. ఇంకా కొన్ని వత్తులు, తర్వాత కొన్ని పూజకు సంబంధించినవి అలాంటివి చిన్న చిన్న వస్తువులు అటు ఇటు పడకుండా అలా అన్ని కవర్లో ఆర్గనైజ్ చేసుకున్నా. తర్వాత మనకు ఏదైనా వ్రతాలు, ఏవైనా ప్రత్యేక పూజలు ఉన్నప్పుడు ఈ దారం బాగా యూజ్ అవుతుంది కదా, అలాంటివి డస్ట్ పట్టకుండా ఇలా లోపల పెట్టుకున్నాను.
తర్వాత డైలీ పూజ చేసుకోవడానికి వత్తులు ఉంటాయి కదా, వాటిని నెయ్యి వేసి ఒక డబ్బాలో నానబెట్టేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు అలా దీపం వెలిగించడానికి ఉపయోగించుకుంటాను. ఇంకా ఇందులో వచ్చేస్తే అన్ని డబ్బాలండి. బెల్లం క్యూబ్స్ ఉన్నాయి, తర్వాత ధూప్ స్టిక్స్, అలాగే జవ్వాదు పౌడరు, అష్టగంధం అంటే ఇది వచ్చేసి పేస్ట్ అనమాట. నేను యాగంటి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. తర్వాత ఇక్కడ నెయ్యి, ఆవు నెయ్యి దీపం కోసం హారతి కర్పూరం బిళ్ళలు, ఇవి మనం ఒకేసారి ఎక్కువ తెచ్చుకుంటాం కాబట్టి ఇంకా అన్నీ కూడా ఇలా అందుబాటులో పెట్టుకున్నాను. జస్ట్ ఇట్లా కబోర్డ్ ఓపెన్ చేసామంటే చాలు, అన్నీ అందుబాటులో ఉంటాయి. మరి ఎప్పటికప్పుడు అలాగే గలీజ్గా పెట్టుకోకుండా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే మనకు పూజ అప్పుడు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇంకా నేనైతే అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. And pooja room cleaning, deep cleaning, organizing అంతా అయిపోయిందండి. తర్వాత ఇక్కడ హాల్లో వచ్చేస్తే చిన్నగా ఫ్లవర్స్ అవి వేసి ఇలా డెకర్ అయితే చేసుకున్నా.
ఇదండి ఇవాళ వీడియో. Poojaroom మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను అండ్ అలాగే మొత్తం కూడా ఆర్గనైజ్ చేసుకున్నాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో అయితే చెప్పేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది కొత్తగా చూసే వాళ్ళకి మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది అండ్ నాకు కూడా పెట్టబోయే నెక్స్ట్ వీడియోస్కి చాలా మోటివేషనల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.